మీకు ఇట్లా చిగురించి బాగా కాస్తుందని నమ్మకసక్యంగా ఉంటే డోస్ కరెక్టే వేసి కొట్టుకోండి. లేదంటే మళ్ళీ మందుల ఖర్చు ఎందుకు వృధా అని అనిపించిన వాళ్ళు ఒక్కసారి ట్రై చేయండి. పల్చగా మందు కొట్టి మీకే తెలుస్తుంది. రైతన్నలందరికీ నమస్కారం అన్న. ఇక్కడ చూస్తున్న మీరు పత్తి చేను ఇంతకుముందుకు ఆల్రెడీ మనం ఒకసారి అయితే పత్తి అయితే తీయడం జరిగింది. అయితే మనకి వారం ఈ నెల రోజుల క్రితం మనకు వర్షాలు లేక ఈ పత్తి చేను మొత్తం ఎండిపోయి చెట్టుకు ఒక మూడు నాలుగు కాయలు పడ్డాయని ఒక వీడియో అయితే చేయడం జరిగింది. అదేవిధంగా ఒక వారం రోజుల క్రితం మనం ఇందులో పత్తి తీస్తున్నామని ఒక షార్ట్ వీడియో అయితే పెట్టడం జరిగిందన్న. అయితే ఇది ముందుగాల పెట్టిన పత్తి చేను మనకు నిన్న మొన్న భారీగా వర్షాలు రోజు దంచి కొట్టడంతో ఒక్కసారిగా మనకి ఈ భూమిలో ఉన్న బలానికి మనకు బాగా చిగురు అయితే రావడం జరిగింది. ఊడ కూడా బాగా వచ్చిందన్న, కింది నుంచి పైదాకా చిగురించడం అయితే జరిగింది. మీరు కింది నుంచి చూపిస్తే కానీ నమ్మరు, చూపిస్తా చూడండి. మన పత్తి చేను మనం ఆల్రెడీ పత్తి ఏరినాం ఒకసారి లేదా అనేది ఇక్కడ చూడురన్నా, బొచ్చెలా పడతాయి మీకు. ఒకసారి తీసినాము మూడు నాలుగు కాయలు పడితే ఒక్కొక్క కాయ మనకు బాగా పిండి పోయాక మనకు ముడుచుకుపోవడం జరిగింది. చాలా వరకు అయితే నష్టం అయితే జరిగింది. ఇప్పుడైతే బాగా చిగురించిందన్న, మన లేత చేల కంటే బాగా రావడం జరిగింది ఊడ. కానీ మీకు వీడియోలో అవపడుతుంది చూడండి, ఎంత బాగా ఊడొచ్చిందంటే చాలా బాగా ఊడైతే రావడం జరిగింది. అయితే మనకు ఒక పది రోజుల క్రితం ఒక వర్షం పడటంతో దీనికి పల్సగా మందు చూపినానా. కాకపోతే మనకు ఒక్క వర్షం లేక మనకు ఈ పత్తి పంట అనేది ఒక నెల రోజుల క్రితం అయితే మొత్తం ఎండిపోవడం జరిగింది. ఇప్పుడు మొత్తం కాయలు ఉన్న రెండు మూడు కాయలు పగలడంతో చెట్టుకు బరువు అనేది తగ్గిపోయి కింది నుంచి పై వరకు మనకు లేత కొమ్మలు ఊడ కూడా దగ్గర దగ్గరగా అయితే రావడం జరిగింది. ఇట్లా ఇగురు వచ్చిన మీ సెలకలో కనుక ఇట్లా ఈ విధంగా ఇగురు కనుక ఊడ కనుక బాగా వచ్చినట్లయితే ఒకసారి అయితే మందు అయితే స్ప్రే చేయండి అన్న. ఎందుకంటే ఎంతో కొంత మన ఖర్చులకైతే ఖచ్చితంగా అయితే ఇంత పుచ్చు పత్తి అయినా సరే కానీ ఇంత క్రాప్ అయితే కాయడం జరుగుతుంది. ఎందుకంటే మనం వేరొక పంట వేసే ఆధారం లేదు, ఎందుకంటే మనకు వాటర్ సోర్స్ లేదు కాబట్టి. ఎంత బాగా కూడా వచ్చింది చూడండి. చెట్టుకు నాలుగైదు రెండు మూడు కాయలు పడ్డా కానీ ఎకరాకు వచ్చేసి మనకు కనీసం ఒక రెండు మూడు క్వింటాలకైతే ఎక్కడ తగ్గదన్న. అదేవిధంగా చేను కూడా అయితే చాలా బాగా పెరిగిందన్న, నా నడుము లోతు పెరిగింది. మళ్ళీ నెల రోజుల క్రితం మనం ఈ పత్తి చేను ఎంత ఎండిపోయి ఎంత కిందికి కుంగిపోయింది అనేది మీకు I I కార్డ్స్లో కానీ ఎండ్ స్క్రీన్లో కానీ ఇస్తాను చూడండి, మీకు నమ్మకసక్యంగా ఉంటుంది. నేను ఇందులోనే చేశాను ఆ వీడియో, వేరొక పత్తి చేనులో చేసిన వీడియో అనేది మీకు నమ్మకం కలగాలంటే ఇదే పత్తి చేనులో మనం వీడియో అయితే చేయడం జరిగింది ఎండిపోయిందని. ఇప్పుడు చూడండి సైడ్ కొమ్మలు కూడా దగ్గర దగ్గరికి ఎంత మూసుకుపోయే విధంగా అయితే రావడం అయితే జరిగింది. ఇక వర్షాలు అయితే దంచి కొడుతున్నాయన్న. ఈ ఉత్తర కార్తీ వచ్చిన కాంచి మనకు వర్షాలు అయితే బాగా పడుతున్నాయి. లేత చేలు కూడా ఇంత చిగురించలేదని ఇప్పుడు ఆ చేలు కూడా పిందె పడ్డా కానీ కాయపడ్డా కానీ పురుగు పడి మొత్తం రాలిపోతున్నాయి అక్కడక్కడ. మా పక్కన లేత చేలు ఉన్నాయి.
ఇక్కడ చూడండి, ఎక్కడో ఒక చోట రెండు మూడు కాయలు ఉన్నాయి కూడా అవి పగలడం జరిగింది. ఈ పత్తి కూడా ఇట్లనే వర్షం పడితే మొత్తం ఖరాబ్ అయితే కావడం జరుగుతుందన్న. కాబట్టి మనం పలసగా మందు చూపితే మనకు ఖచ్చితంగా అయితే ఇంతో అంత క్రాప్ అయితే కాయడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఇట్లాగే చిగురించినట్టయితే మీ పత్తిలో ఖచ్చితంగా అయితే పలసగా మందు అయితే స్ప్రే చేసుకోండి అన్న. ఒకవేళ ఎవరైనా మీకు ఇట్లా చిగురించి బాగా కాస్తుందని నమ్మకసక్యంగా ఉంటే డోస్ కరెక్టే వేసి కొట్టుకోండి. లేదంటే మళ్ళీ మందుల ఖర్చు ఎందుకు వృధా అని అనిపించిన వాళ్ళు ఒక్కసారి ట్రై చేయండి, పలసగా మందు కొట్టి, మీకే తెలుస్తుంది. ఇక్కడ నుంచి వర్షాలు లేకపోతే ఈ క్రాప్ అంతా సెట్ అవుతుంది అన్న. ఖచ్చితంగా అయితే ఈ పిందె అయితే నిలవడం జరుగుతుంది. చూడండి, మొత్తం ఎక్కడ కూడా మొత్తం టోటల్గా చిగురు అయితే రావడం జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.